అంటే పరువు పోతుంది.
ఏ సో మేము ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ దేవుని దర్శనం తీసుకుని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. నేను చాలా మంది చేతిలో మోసపోయినా, నేను ఎవ్వరు మోసం చేయలే. ఆ దేవుని మీద ఒట్టేసి చెప్తున్నాను, దేవుని దగ్గరకు వచ్చి చెప్తున్నాను, ఎవ్వరిని రూపాయి మోసం చేయలే, వన్ రూపీ కూడా మోసం చేయలే.
ఎవరేం చేసినా వాళ్ళ మనసులకు తెలుసు.
ఒకరి కోసం మనం టూ ఇయర్స్గా అంత చేసినాం. సరే ఇప్పుడు నా గురించి నాన్న కొంచెం చేసుకోలేను అన్న ఒక ధైర్యంతో, నాకు హోప్తోనే ఇంతలాంగ్ ఇట్లా వచ్చేసినాం.
నీ ప్రతిభే చూపించే ఆ రోజు కోసం ప్రతి
లో ఇంకా పెద్ద పెద్ద గ్రాఫిక్స్ అన్నీ ప్లాన్ చేసుకున్నాం. సో గ్రాఫిక్స్ అనే ముందు వస్తాను. మీది ఒక్కటి మా ఛానల్ రాగానే కొంచెం ఎండ్ వరకు చూసిరు అనుకోండి, అదొక్కటి చాలు మాకు, అదొక్కటే ధైర్యం. సో గాయస్ మేము ఇప్పుడే కొత్త టీం ఫామ్ చేయాలనుకుంటున్నాము. సో దానికి అవుట్పుట్ మొత్తం అన్నీ నేనే అరేంజ్ అయిపోయింది.
ఎస్
ఇప్పుడు దేవునికి వచ్చి చిన్న దర్శనం చేసుకుని వాటితో స్టార్ట్ చేద్దాం అనుకోసి
స్వతంత్రమే మన సిరికాదా.
ఓకే, మేమందరం ఒక ఫ్యామిలీ అండ్ మా ఫ్యామిలీలకి ఇంకా కొంతమంది యాడ్ అవుతే బాగుంటుందని మేము అనుకుంటున్నాము. సో మీలో ఎవరైనా మా టీంలో జాయిన్ అవ్వాలి కానీ ఇంట్రెస్ట్ కానీ ఉంది అని అనుకుంటే
కామెంట్లో పెట్టండి.
కామెంట్ లో పెట్టొద్దు, ఇన్స్టాగ్రామ్ లో అయితే మెసేజ్
డిఎం చేయండి.
రాజన్కి డిఎం చేయండి.
ఈ లవ్ ఈ లవ్ గివ్ ఎవరు చేయకండి, సింగిల్గా ఉండండి, హ్యాపీగా ఉండండి, అంతే.
సమీరంగా
Hello guys, welcome back to our channel V I P Rajan. So guys ఈరోజు మనం ఎక్కడికి వచ్చినామో తెలుసా?
యాదగిరిగుట్ట
Yadagiri Gutta. So guys నేను ఒక మొక్కు మొక్కున్నా అనమాట, దానికే అందరు తీసుకొచ్చిన. సారీ వీళ్ళు కొంచెం కష్టంగా ఉన్నా తీసుకొచ్చిన దానికి ఫస్ట్ ఆల్ సారీ.
అది మాకు చెప్పకుండా గోవా అది అని చెప్పి తీసుకొచ్చిండు.
కానీ దేవుడి దగ్గర వచ్చాం కాబట్టి ఫస్ట్ అయితే కోపం వచ్చింది నాకు, అబద్ధం చెప్పి తీసుకొచ్చినాను. ఇప్పుడైతే ఏ కోపం లేదు, అందుకని ఇంత పద్ధతిగా రెడీ అయినా.
వీళ్ళు నీట్గా శారీ నేనే పెట్టిన బ్యాగ్లో మేడంకి కొట్టేసుకుంటా.
అవును,
నేను ఏడికెళ్ళినా సరే, గోవా వెళ్ళినా సరే నేను ఎట్లాంటి బట్టలు వేసి, ఎందుకంటే నేను పద్ధతి గల అమ్మాయిని కాబట్టి.
సో గాయస్ మేము మెయిన్గా ఫస్ట్ రావడానికి అందరు మనం ఎప్పటి నుంచో మా పెద్దలు అందరూ దేం స్టార్ట్ చేసినా ఫస్ట్ దేవునితో స్టార్ట్ చేయాలనకాసి అంటుండ్రి. సో మేము ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ దేవుని దర్శనం తీసుకుని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా చాలా మాటలు చెప్పాలి, ఫస్ట్ ఆ దేవుని దర్శించుకొని.
అండ్ మీ అందరికి మీ అందరికి ఒక గుడ్ న్యూస్ కూడా ఉంది, నాకు రాజన్ ఇప్పుడే చెప్పాడు.
సో గాయస్ ఎవరు
వీళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటారు.
వద్దు, దేవుని కాడ అలాంటి మాటలొద్దు.
అన్న
అరే ఇది నీకు తెలియదా, ఫస్ట్ మన ఇద్దరు పెళ్ళి అయితేనే వాళ్ళ పెళ్ళి అవుతుంది.
ఫస్ట్గా మౌనిగా మమ్మీ డాడీ, మేము పిల్లలం.
ఆ మమ్మీ డాడీ చిన్న చిన్న పిల్లలు పుట్టారు నాకు ఇప్పుడు ఇప్పటికే.
సో గాయస్ గో ఇంకోటిగా ఫస్ట్ టైం లుంగి కట్టినా ఎట్లుందో చూసి చెప్పండి.
అరే జర జాగ్రత్త, ఏడైనా జారి మీద అంటే పరుగు పోతుంది.
మేమిద్దరం ట్రెడిషనల్ గా రెడీ అయినాం.
ఏ ఎండ్ వరకు చూడండి, చాలా మంచి వీడియో, చాలా విషయాలు చెప్పాలి. సో అవన్నీ ఇంకా పైన చెప్తా. ఫస్ట్ దేవుని దర్శనం అయిపోగానే మనం కూర్చుని నేను ఏంది ఏం చేద్దాం అసలు, నేను ఎట్లా మొత్తం ఇంకా పైన మొత్తం మాట్లాడేస్తా. ఇప్పుడు ప్రజెంట్ అంటే మనం ఫస్ట్ ఫస్ట్ ఏం మాటలు లేకుండా దేవుని దర్శనం అంటే చేసుకుందాం.
అండ్
సో మీతో మాతో పాటు మనల్ని కూడా దర్శనం చేపిద్దాం, అంతేనా?
అండ్ మీరు అందరూ
సరిగా నువ్వు ఊరుకురికి చెయ్యక, నా పువ్వులు నలిగిపోతున్నాయి.
అంతే అంతే.
మీరు అందరూ ఎండింగ్ వరకు వీడియో చూడండి. నిజంగానే మీ అందరికి ఒక గుడ్ న్యూస్ ఉంది.
ఈ సోకులాడి కాజల్ మోడల్ పది సార్లు చూపిస్తుంది పూలు పెట్టుకున్నా అని చెప్పి.
నిజంగా నాకు మా రాజన్ పెడతాడు, అందుకే నేను పెట్టుకోలే.
ఇంకా నేను యాక్చువల్గా ఎప్పుడు పువ్వులు పెట్టుకో, నాకు నచ్చవు,
సో గాయస్
కానీ మరి రితిక్ కోసం పెట్టుకున్నా.
అరే అన్ని మెట్లు చూస్తేనే నాకు భయం వేస్తుంది. ఒకసారి ఆ మెట్లు కూడా ఎన్ని ఉన్నాయో.
సరే మనం ఇంకా దర్శనం చేసుకునే పైన ఇంకా చాలా మాట్లాడేది ఉంది. ఫస్ట్ దర్శనం చేసుకుందాం. చలో.
ఏ గుడికాలు పెట్టేసండి.
సో గాయస్ వీళ్ళు మెట్లు ఎక్కుతారో లేదో చూద్దాం. ఇక ఈ రెండు మెట్లకే కింద మీద అయిపోతారు.
సో గాయస్ నా నాకు నాకు ఆశ్చర్యం అంటే ఇందునే వంగ వంగ పాపం ప్రతి మెట్టు మొక్కుతుంది.
అరే
సో గాయస్ మంచిగా మంచిగా వెళ్తున్నాం.
అయిపోయినాయి మొక్కులు అయిపోయినాయి. లైఫ్ లో సక్సెస్ కావాలి మేము మంచిగా, మీ అందరు బ్లెస్సింగ్స్ ఉండాలి, దేవుని బ్లెస్సింగ్ ఉండాలి.
ఇలానే ఇలానే
గోవిందా గోవిందా.
మనల్ని కూడా ఇలాగే ఒక step by step step by step ఎక్కుతాం మా లైఫ్ కానీ అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకెందుకు ఇదే.
సో మా ఈరోజు మాకు మాకు బ్లెస్సింగ్స్ ఇస్తారు దేవుడు, మాతో పాటు దేవుడు మీకు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నా.
సో గాయస్ ఆ దర్శనం అంట ఇప్పుడు అయిపోయింది. సో దర్శనంలో ఇంకా లోపల అంతా వీడియో తినలేదు, ఎంతగా ఫోన్లో గుంజేసుకుని లోపల పెట్టేసిర్రు.
Because phone అయితే ఎలో లేదు.
ఆ ఫోన్ కూడా చెడ్డీలో పెట్టుకొని దాబెట్టుకొని వచ్చినాం,
ఏ ఇంకోటి ఏం తెలుసా, మన హిందీ పెట్టుకుని వస్తుంది, జోబు ఉంటుంది, జోబులో పెట్టుకుని వస్తుంది.
చిచ్చి చెడిలో నాకు పాకెట్ ఉంది,
పట్టుకుర్రు దాన్ని కూడా.
పట్టుకుని ఏ ఇంతలా ఉన్నావు ఫోన్ ఎందుకు మీకు?
నన్ను ఏం పట్టుకోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అలాంటి పనులు చేయను, వద్దంటే వద్దనే అనుకుంటా నేను. ఈయన ఏం చేసిండంటే చెడ్డీలో పెట్టలేదు. అలాంటి నా ఫోన్ అయితే నాకు నా ఫోన్ నా ఫోన్ చాలా కాస్ట్లీ అనమాట. సో నేను చెడ్డీలో పెట్టలే, ఈడ పెట్టి తెచ్చిండు.
ఏమాట కామాట
గాయస్ మేము ఇంత ఎందుకు కష్టపడినామంటే ఏదో లోపల చూపిద్దాం అనకాసి ట్రై చేసినా కానీ అవ్వలేకపోయింది.
కాదు.
లోపల పోలీసులు కూడా తిట్టిర్రు ఫోన్ తీస్తే. కూడా ఎంత బ్యూటిఫుల్ ఉందో.
ఫ్లోలో వస్తా,
సో మా VIP RAJAN OFFICIAL గారు ఏదో గుడ్ న్యూస్ చెప్తారంట, అందరు వినండి.
ఓకేనా? సో గాయస్ మేము ఇప్పుడే కొత్త టీం ఫామ్ చేయాలనుకుంటున్నాము. సో దానికి అవుట్పుట్ మొత్తం అన్నీ నేనే అరేంజ్ అయిపోయింది.
ఎస్,
ఇప్పుడు దేవునికి వచ్చి చిన్న దర్శనం చేసుకుని వాటితో స్టార్ట్ చేద్దాం అనకాసి.
స్వతంత్రమే మన సిరికాదా.
ఓ ఇట్లా వచ్చేసినాం.
అండ్
సో ఇప్పుడు ఎవరి టీం అంటే ప్రజెంట్గా మేమే అనమాట. మా టీం
రితికన్నా ఇది కూడా మా auto
Sweet sweet and short family.
Sweet ఫ్యామిలీ.
Collab అయ్యారు. ఓకే, మేమందరం ఒక ఫ్యామిలీ. అండ్ మా ఫ్యామిలీలకి ఇంకా కొంతమంది యాడ్ అవుతే బాగుంటుందని మేము అనుకుంటున్నాము. సో మీలో ఎవరైనా మా టీంలో జాయిన్ అవ్వాలి కానీ ఇంట్రెస్ట్ కానీ ఉంది అని అనుకుంటే
కామెంట్లో పెట్టండి
కామెంట్లో పెట్టొద్దు, ఇన్స్టాగ్రామ్లో అయితే మెసేజ్ చేయండి.
డిఎం చేయండి.
రాజన్కి డిఎం చేయండి.
సో డిఎం చేయండి. చాలామంది మస్తు యాక్టింగ్ వచ్చి ఇంట్లోన ఏం చేయలేక అమ్మ నాన్న అందరు ఖాళీ ఉండే బదులు సో మాకు
ఖాళీగా ఉండే వాళ్ళు వాళ్ళకు లైఫ్ అయితే ఇస్తాం మేము.
అంతే
డిఎం చేయండి, ఎవరో ఒకరిని తీసుకుంటాం. ఒకరిని కాదు, మేబీ త్రీ ఫోర్ మెంబర్స్ కావాలి. ఇంకా
మీ అందరికీ నేను ఇంకొకటి కూడా గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. ఏందనంటే మా టీంకి మేము ఒక పేరు అయితే ఫిక్స్ అయినాము. ఆ పేరు మేము నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాము.
ఇంకా గాయస్ టీం పేరు ఇట్లా కాదు, టీం పేరు ఎట్లా రివీల్ చేస్తామంటే దానికి పైన అన్ని ఎక్స్పెక్టేషన్స్ పైన ఉన్నాయి.
ఎస్,
ఒక గ్రాండ్ సెలబ్రేషన్స్, గ్రాండ్ సెలబ్రేషన్.
ఏడుకో వెళ్ళిపోతుంది మా టీం పేరు.
ఇంకో టీం మేము
మేబీ నా బర్త్డే రోజు రివ్యూ చేద్దాం
వీళ్ళు అనుకో, మీరు అందరూ అనుకుంటుంటారు అరే ఈ నాన్న లిప్ ఇప్పుడు వచ్చి అంత అదంతేం లేదు గాయస్.
అంతే.
మేము ఏదో కష్టం కష్టపడాలని మాకు మేము ఒక అడుగు వేస్తున్నాం. ఇక్కడ మాకు ఎవ్వరు లేరు, ధైర్యం హోప్ ఎవ్వరు లేదు. మాకు మేమే ధైర్యం తెచ్చుకుని ఒక అడుగు ముందుకు వెళ్ళాం కదా మేము కోరు.
అనుకున్నాం.
ఈ లవ్ ఈ లవ్ గివ్వు ఎవ్వరు చేయకండి, సింగిల్గా ఉండండి, హ్యాపీగా ఉండండి అంతే
సమీరంగా.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బ్యాడ్ కామెంట్స్ ఎవరు పెట్టకండి. అండ్ ఇంకొకటి, మేము ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక స్టెప్ ఎదగాలని చూస్తున్నాం కాబట్టి మీ అందరి సపోర్ట్ మాకు ఖచ్చితంగా కావాలి. ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రాజన్కి కానీ నాకని కానీ రితికన్నా కానీ డిఎం చేయండి. ఇంకొకటి, మీ సపోర్ట్ మాకు కావాలి. మీరు మాకు లవ్ చేస్తారు, మీ లవ్ మీ ఏమంటారు మీ
ఓ గాయస్,
అభిప్రాయాలు
దీవెనలు అన్ని మా మీద ఉంటాయని అనుకుంటున్నా.
గాయస్ మీరు కూడా ఊకే సపోర్ట్ చేయ అదే ఊకే ఏం సపోర్ట్ చేయకండి, మంచి ఎంటర్టైన్మెంట్ అయితేనే.
మీకు నచ్చితే, వీడియో నచ్చితే, మీకు హ్యాపీ అనిపిస్తే సపోర్ట్ చేయండి, లేదంటే లేదు.
అంతే అంతే.
ఓ చాలా కామెంట్స్ నా పర్సనల్గా చాలా మంది మెసేజ్ చేసిర్రు, ఇట్లా మోసం చేసి వచ్చిర్రు, అట్లా మోసం. ఎవరిని మోసం చేయలే. నాకు చాలా మంది కలిసిర్రు సబ్స్క్రైబర్లను, కలిసిన వాళ్ళు మీరు అడగండి, మీకు అంత డౌట్లు ఉంటే రండి కలండి, ఏంటి ఏమో తెలుసుకునే ఉండి. ఆ ఊకే కామెంట్ చేసి, సో మీరు కామెంట్ చేయడం వల్ల ఏదో మనకి బాధ అనిపిస్తుంది, వద్దు మన కింద మనమే ఉండాలి, ఏదేదో వాళ్ళని మోసం వీళ్ళు. ఓ నే నేను చాలా మంది చేతిలో మోసపోయినా, నేను ఎవ్వరు మోసం చేయలే. ఆ దేవుని మీద ఒట్టేసి చెప్తున్నాను, దేవుని దగ్గరకు వచ్చి చెప్తున్నాను, నేను ఎవ్వరిని రూపాయి మోసం చేయలే, వన్ రూపీ కూడా మోసం చేయలే.
ఎవరేం చేసినా వాళ్ళ మనుషులకు తెలుసు.
నేను అందరితో మోసం, ఎందుకంటే నా చేతిలో ఎడిటింగ్ ఉంది, అన్నీ వాడుకుంటారు, ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా చేస్తారు. సరే ఇన్ని రోజులు అన్ని పక్కలు పెట్టి, సరే ఒకరి కోసం మనం టూ ఇయర్స్గా అంతా చేసినాం, సరే ఇప్పుడు నా గురించి నాన్న కొంచెం చేసుకోలేను ఒక ధైర్యంతో ఒక హోప్తోనే ఇంతలాంగ్ ఇట్లా వచ్చేసినాం.
నీ ప్రతిభే చూపించే ఆ రోజు కోసం
ఇంకా ఏదో నమ్మి కాదు, మిమ్మల్ని మిమ్మల్ని నమ్మి మేము ఒక అడుగు ముందే వేసినాం. ఒకటి మీ సపోర్ట్ ఉంటే మేము ఎక్కడికైనా కానీ, ఇంకోటి మీరు ఇంకా సపోర్ట్ చేసి ఉంటే ఇంకా కొత్త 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 వీడియోస్ అన్నీ ప్లాన్ చేసినాం. మీరు ఎప్పుడో నా ఎడిటింగ్లో ఇంకా పెద్ద పెద్ద గ్రాఫిక్స్ అన్నీ ప్లాన్ చేసుకున్నాం. సో గ్రాఫిక్స్ అనే ముందు వస్తాను. మీది ఒక్కటి మా ఛానల్ రాగానే కొంచెం ఎండ్ వరకు చూసిరు అనుకోండి, అదొక్కటి చాలు మాకు, అదొక్కటే ధైర్యం. ఎప్పుడు మాటల్లో చెప్పను, చేతుల్లోనే చూపిస్తాను. నేను ఎప్పుడు ఇది చేస్తా ఇది చేస్తా ఇది ఓడిస్తాను ఎప్పుడు ఎవరికాడ చెప్పలేదు. నేను రితిక్ వాళ్ళకాడ చెప్పలేదు, ఎవరికడ నేను చెప్పలేదు. ఒకటి నేను చేసిన తర్వాతనే మీరు నమ్మండి.
అంతే.
నేను ఇంకోటి చెప్తున్నా, ఎవరు నేను మోసం చేయలేదు. దే దేవుని దగ్గరకు వచ్చినా దేవుని పైనే ఉన్నాం, గట్టు మీదే ఒట్టేసి చెప్తున్నా, ఎవరు మోసం చేయలేదు. నన్నే అన్న చాలామంది చేసారు. కానీ ఒకటి నిజం నిజాలు అన్నీ తర్వాత వస్తాయి.
అయినా మోసం చేసే అవసరం కూడా మనకు లేదు బాయ్.
ఒక ఒక టైంలోన ఒక వస్తా, ఒక్కో వీడియోలో కాదు, టైం వస్తే అన్నీ వస్తాయి,
ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కటి వస్తుంది.
తెలుస్తుంది మెల్లమెల్ల మీకే తెలుస్తుంది.
అవి రాకుండా ఉండొచ్చు. ఎందుకంటే ఎవరికేమున్నా మా కొంతమంది అన్నం నిన్నులకు విశ్వాసం ఉంటుంది, పెట్టినోళ్ళకి ఉంటుంది. మనం వాటి గురించి ఏం మాట్లాడకూడదు, దేవుని దగ్గరకు వచ్చినాం కాబట్టి. సో అందరు హ్యాపీ మూమెంట్తో అందరు ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీకు నా సపోర్ట్ చేయాలంటే please subscribe to the channel V I
V I P Rajan official.
ఆగండి ఆగండి ఆగండి, మమ్మల్ని ఇంత కష్టపెట్టిరు అప్పుడే ఏంది మీరు హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు.
P Rajan. Guys వీళ్ళు ఏమంటారు తెలుసా, గోవా గివాని మాట్లాడకూడదు తప్పు దేవుని కాడ.
ఏమంటున్నా కాదు, ఇక గోవా అని చెప్పి ప్లాన్ అని చెప్పి నిద్రలోంచి లేచే వరకు ఈడకి తీసుకొచ్చిర్రు. ఇదంతా అసలు మేము అసలు ఒప్పుకొని ఒప్పుకోము.
కానీ నేను హ్యాపీగా ఫీల్ అయ్యా, ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చా కాబట్టి గుడిలో.
ఆ దర్శనం చేసుకున్నాము, గుడికి మొక్కినాము, ఇదంతా హ్యాపీ ఓకే.
గాయస్ వీళ్ళు నేను ఒకటి చెప్పునా,
కానీ మాకు ఒక రివెంజ్ అంటూ ఉంటది కదా.
గోవాకి వెళ్ళి పైసలు వేస్ట్ చేసే కంటే ఇలాంటి ప్లేస్ కావడం బెస్ట్ అనిపించింది
ఓ ఈ ఒకసారి ముఖాలు చూడండి, ఎప్పుడైనా టెంపుల్స్కి వెళ్ళిన ముఖాలు ఇవి.
నాది ఉంది.
వద్దమ్ము ఒక గుడి
రాత్రి రాత్రి రాగానే పబ్బులు, మందులు, షికారులు అవే, మళ్ళా గోవాలు అవే కావాలి.
ఈమె చెప్తా నేను, వినదు వినదు, అస్సలు వినదు. వద్దంటే నన్ను తీసుకోపోతుంది, దీనికి గొడవ పడుతుంది.
దేవుని కాడికి పోయి మొక్కుకొని మంచిగా లైఫ్లో బాగుపడు రే అమ్మ అంటే వినరు.
సో గైస్ నిజం చెప్పాలంటే నాకు ఎలాంటి అలవాటు లేదు.
అందుకనే గోవా అని చెప్పి ఇక్కడికి తీసుకొని వచ్చినాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు నా మీద అన్ని
సరే
ఆ సరే గాయస్, ఇప్పుడు మళ్ళీ గోవా అని చెప్పి ఇడికి తీసుకొచ్చు కదా, నెక్స్ట్ టైం మేము ఏడికి తీసుకుపోతాము, ఎట్లా టార్చర్ చేస్తాం అనేది నేను వీడియో మీకు పెడతాను చూడండి.
నిందలేస్తారు.
ఏ
అరే వీళ్ళు నిజం అనుకుంటారు.
పెట్టమనండి,
లేదు
ఆ సరేనా,
చూసుకుందాం.
సరే
రివెంజ్ చూసుకుందామా? అరే మీ మీ ఆయన చూడు మేము సవాల్ ఇసురుతున్నాడు.
రెడీ రెడీ దా అందరి చేతులు వేయండి.
మా ఆయన మంచోడు బెస్ట్.
ఏ అందరూ సో హ్యాండ్
ఏం చేద్దాం ప్రామిసా?
పాకెట్ బిల్లా
సుబ్రహ్మణ్యం
ఏమంటారు మీ ఏమంటారు
ఒట్టులు వేసుకుంటున్నాం.
ఓం లక్ష్మీ నరసింహాయ
మా స్వామి నమః.
ఆయన
నమః,
కాదు కాదు, ఓం నమో భగవతే
గోవింద భగవతే వా.
<laughs>
వాసుదేవాయ నమః.
వాసుదేవాయ నమః.
Bye guys.
Bye guys, love you.